చేతనే ఈనాడు ఆ డిపార్ట్మెంట్ నుండే మనకు ఇక్కడ ఉన్నటువంటి వనరులు, వసతులు ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేటువంటి సమగ్రమైనటువంటి నివేదికల కోసమే ఇది ఈనాడు ఆ బృందం మన దగ్గరకు వచ్చింది. కాబట్టి దానికి సంబంధించి బ్రహ్మాండమైనటువంటి రీతిలో నెల్లూరు ఫౌండేషన్ మా అమ్మగారు అనసూయమ్మ గారు లక్ష్మణరావు గారి పేర నెలకొల్పినటువంటి కళాపీఠంలో నేను చేస్తున్నటువంటి సాంస్కృతిక సేవకు అనుగుణంగా ఆ సేవను తెలుసుకొని సేవా విధానాన్ని నచ్చి ఏనాడు 140 ఏళ్ల కింద ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి సురభి సంస్థ మా ఆశ్రయం కోరింది. పెద్దలు కొండలరావు గారు నానాటికి దిగజారుతున్నటువంటి ఈ కళను, నాటక కళను, రంగస్థల పద్యనాటక కళను పైకి తీసుకురండి సార్, మీకు పుణ్యం ఉంటుంది, మాకు ఇక్కడ బతుకు తెరువు పెట్టండి, ఏ రకంగానైనా నేను ముందుకు పోదామని చెప్పినప్పుడు నేనున్నాను, కొండంత అండ నేనున్నాను, నా దగ్గర ఏమున్నా లేకున్నా మాట గాంభీర్యం ఉన్నది, ఈ దీంతో నడిపిద్దామని చెప్పి వారికి ధైర్యాన్ని ఇచ్చాను, ఆ ధైర్యాన్ని ఇచ్చాను. ఈ జనగాంలో తొలి ప్రయత్నంగా రంగస్థల నాటకాన్ని మరి ఇక్కడ తొలుత అంటే మొట్టమొదటిసారిగా దీన్ని ఇక్కడ ప్రవేశపెట్టారు. దీంట్లో మాది సపరేట్, మా కార్యక్రమాలు నెల్లూరు ఫౌండేషన్ చేసే సాంస్కృతిక కార్యక్రమాలు అవి భిన్నమైనవి. మనమంతా కూడా ఇతరంగా మనం నేర్చుకొని చేసి వీళ్ళంతా కూడా అభ్యాసం వాడు ఎప్పటి నుంచో అభ్యసించినటువంటి విద్య కాబట్టి దాంట్లో అద్భుతమైనటువంటి అదే ఉదర పోషణార్థం ఆ విద్యనే వాళ్ళు మరి నిర్వహిస్తూ వచ్చినటువంటి క్రమం కాబట్టి వాళ్ళు 20వ తారీఖున మరి మాయాబజార్ను ప్రదర్శించారు. అద్భుతమైనటువంటి సెట్టింగ్స్, వాళ్ళకు ఉన్నటువంటి బ్రిలియన్సీ, ఆర్టిస్ట్ బ్రిలియన్సీ చూస్తే మనము నిజంగా కూడా ఒక 60 ఏళ్ళు కింద చూసినటువంటి వాడు, 50 ఏళ్ళ కింద చూసినటువంటి వాడు మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకుంటారు ఆనాటి సిచ్యువేషన్. మరి ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో కూడా వాళ్ళు ఇవన్నీ కూడా దీన్ని మిస్మరైజ్డ్ అంటారు దీన్ని, అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపెట్టేటువంటి ప్రజ్ఞ ఒక 70 ఏళ్ళకి ఉంటుంది. అదే ఈనాటి కూడా చూపెడుతున్నారు వాళ్ళు. బ్రహ్మాండమైనటువంటి రీతిలో నివేదికలో పొందుపరచుకోవాలి. మాయాబజారులో అన్ని మాయలే చూపెట్టారు. గంగా ప్రజలను ఆశ్చర్యచకితులు చేసిండ్రు, సంభ్రమాశ్చర్యాలను ముంచెత్తిండ్రు. ఇది సరైనటువంటి రిపోర్ట్ మీరు తెలుసుకోండి. నెల్లూరు ఫౌండేషన్ అనేటువంటి సాంస్కృతిక, సామాజిక, సాహిత్య, విద్యా, వైజ్ఞానిక సంస్థ. మా అమ్మగారి పేరు మీద కళాపీఠంలో బ్రహ్మాండమైనటువంటి సాంస్కృతిక సేవ ఈ గడ్డ మీద చేస్తున్నది. దీనికి సంబంధించి ప్రభుత్వంతో కూడా నేను మాట్లాడతాను. దయచేసి నాకు సాంస్కృతిక శాఖ మంత్రి గారు కానీ, మరి సాంస్కృతిక శాఖకు చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, మరి వాళ్ళ సిబ్బంది కానీ ఎవరితోటైనా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే సాంస్కృతిక పరంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వమే తప్ప ఇంకే వ్యక్తులు చేయరు. మరి ప్రభుత్వం చేస్తుందా చేయదా, చేస్తే ఎట్లా చేస్తుంది, ఎంత ఇస్తుంది, ఏ రకంగా ఈ నిధులు ఇచ్చి మరి ఇక్కడ నాకు ఒక కళాక్షేత్రం కట్టేయాలి. ఇది తప్పకుండా ఈ పాయింట్ మీరు దృష్టి పెట్టుకోవాలి. జనగామ గడ్డ మీద ఒక కళాక్షేత్రం మరి తప్పనిసరిగా మీరు నిధులు కేటాయించాలి, భూమి కేటాయించాలి, మరి దానికి సంబంధించినటువంటి అన్ని పనులు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తిగా, ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా చేస్తున్నటువంటి సాంఘిక సాంస్కృతిక సేవకు మరి ప్రభుత్వం స్పందించాలి. ఈ గడ్డ మీద ఈ జనగామకు తప్పనిసరిగా చేయాల్సిన అవసరం. మరి ఆ దర్విలా ఈనాడు రెండవది కూడా తీసుకున్నాం, బాలనాగమ్మ. మరి అద్భుతమైనటువంటి ఇప్పుడే మేము ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా ఉంటారు, నివేదికలో ఇది కూడా పంచుకుంటారు, ప్రత్యక్షంగా మీరు చూస్తారు. ఎంతో అద్భుతమైనటువంటి కమిట్మెంట్ తోటి కొండలరావు గారు వారి బృందం మరి మేము పూర్తి మరి ఏ రకమైనటువంటి సైటేషన్ ఇస్తున్నాం అంటే మీకు వారికి ధృవపత్రం బ్రహ్మాండమైనటువంటి రీతిలో వారికి ఇల్లు కూడా కట్టేయాలని ప్రభుత్వానికి నేను నిర్దేశిస్తున్నాను. వాళ్ళకి ఇల్లు లేక కిరాయి ఇంట్లో ఉంటున్నారు. ఈ సామాన్లు అంతా ఎక్కడ పెట్టుకోవాలి? ఈ సామాన్లు ఉన్న ఈ పరికరాలు లేకుండా మా ఇంట్లో మేము మూడు నెలలు మేము ప్రాక్టీస్ చేస్తే పక్క వాళ్ళ అభ్యంతరం, పోయేటోళ్ళ అభ్యంతరం, వచ్చేటోళ్ళ అభ్యంతరం, ఏది మీదంతా అని ఇంత నేనే ఇంత మరి ఎంతో సమాజంలో ప్రభావితమైనటువంటి పాత్ర పోషిస్తున్నాను. నన్నే ఏంటి సార్ ఎంత డిసిప్లిన్స్ అన్నటువంటి పరిస్థితి ఉంటే వీళ్ళని ఎవరు ఈ సంగీతం మీదనే ఆధారపడి, ఈ పాటల మీదనే ఆధారపడి వీళ్ళ వృత్తి జీవనం ఎట్లా ఎవరు ఆదరిస్తారు, వాళ్ళకి ఏ రకమైనటువంటి చేస్తారని నేను ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. సపరేట్గా వాళ్ళకి ఒక గోడౌన్ కట్టి ఈ రకమైనటువంటి మరి ఎంత పెద్దది ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఎక్కడ దాక్కోవాలి, ఈ కళను ఏం చేద్దాం, భూస్థాపితం చేద్దాం, అందరం కలిసి లేపుదాం. ఒకసారి ప్రభుత్వం మరి దీన్ని పునరాలోచన చేయాలి, వాళ్ళకి ఇల్లు కట్టేయాలి. అనేక సంవత్సరాలుగా సినిమా పరిశ్రమ 25 ఏళ్ల నుంచి మరి వాళ్ళు ఆంధ్రాలో అయితే కొన్ని సందర్భాల్లో సినిమా యజమానులు, థియేటర్ యజమానులు వచ్చి ఈ నాటకాల దగ్గరికి వచ్చి మీరు ఆపుతారా లేదా, మేము ఇంత చేసి కోట్లు పెట్టి తీసుకొని మా సినిమా నడవాలా వద్దా అనేటువంటి పరిస్థితి వస్తే ఆ రకంగా మా నాటకాన్ని మూసేస్తున్నారు.
ఇవాళ అదే జీవనాధారంగా నాకు ఇంకో పని రాదు వాడు, ఇంకో చేయలేదు వాడు, వాడు చేసేది అది. మరి వాడు ఇప్పుడు ఏం చేయాలి, ఎట్లా బ్రతకాలి? సమాజం ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి, సేవా సంస్థలు ఆలోచించాలి. మరి దీని మీద మనం తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను ప్రభుత్వాన్ని మరి నేను కోరుతున్నా. అవసరమైతే నన్ను ఎక్కడికి ఏ సమాజం దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి కానీ, లేకపోతే ఇంకా అంతకంటే మనం ఇంకో అధికారుల దగ్గర కానీ, ఏ దగ్గరికైనా మాకు అవకాశం ఇస్తే నేను ఈ బృందాన్ని తీసుకొని వాళ్ళ ముందు నేను ప్రజెంట్ చేస్తా. మరి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా నేను వివరిస్తా. బాలనాగమ్మ సినిమా, బాలనాగమ్మ నాటకం ఇప్పుడు అద్భుతంగా ప్రదర్శించబడుతుంది. వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ కళాకారుల యొక్క మరి కళా నైపుణ్యాన్ని మీరు సరిగా చూస్తారు. చూసి సరైనటువంటి రీతిలో వీళ్ళ న్యాయం జరిగే రీతిలో మీరు నివేదిక సమర్పించాలని కోరుతూ ముగిస్తున్నాను. జై సురభి.